రాజవంశం మనదే, మహారాజు వంశం మనదే. మహారాజు కొడుకు నేను. ఆమేన్. రాజవంశం, రాజనగర్ ఇదంతా. మహారాజు పిల్లలు మీరంతా, రారాజు పిల్లలు మీరంతా. యూదా గోత్రపు సింహం, దావీదు చిగురును యూదా గోత్రపు సింహమైనటువంటి యేసయ్య పిల్లలు మనమంతా. సింహపు కడుపున సింహాలే పుట్టాలి, మహారాజు కొడుకున మహారాజులే పుట్టాలి, పుట్టాలి. రాజవంశం, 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 రాజవంశం. హల్లెలూయా. రాజు యొక్క జయధ్వని మనలో ఉండాలి. ఆమేన్, ఆమేన్ చెప్పండి గట్టిగా. రాజవంశం. మనం ఎవరమి? అనామకులం కాదు. మన వంశం వేరు, మన జాతి వేరు. అన్యజనుల వలె కామాతురత నందు నడిపించబడే జాతి కాదు మంది. మీరు ఇంటిలో ఉన్నా, వీధిలో ఉన్నా, ఏ ఊరిలో ఉన్నా, పట్టణంలో ఉన్నా, ఆఫీసులో ఉన్నా రాజవంశముగా ఉండాలి.